హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చి ఏం చేస్తానంటే morning to eveningvlog అయితే చేస్తున్నాను, చూసేద్దాం. ముందుగా అయితే మార్నింగ్ అయితే లేచి బ్రష్లు అయితే చేసి రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసా. కొట్టు దగ్గరికి అయితే వెళ్ళాం కూరగాయలు తేవడానికి. కొట్టు దగ్గరికి అయితే వెళ్ళాను, కూరగాయలు అయితే ఏమీ లేవు. ఇక పప్పు అయితే కందిపప్పు అయితే తీసుకొచ్చాను, టమాటాలు, పచ్చిమిర్చి. కొట్టు దగ్గరికి వెళ్ళే వాళ్ళు కూడా ఎవరు లేరు, అందుకే నేనే వెళ్ళాను. పిల్లలకి సాయంత్రం స్నాక్స్కి అయితే ఇప్పి నూడిల్స్ అయితే తెచ్చాను స్నాక్స్ చేయడానికి. పాలల్లోకి బెల్లం వేద్దామని బెల్లం కూడా తీసుకొచ్చాను. కూరగాయల రేటే ఎక్కువ అంటే పప్పుల రేటు కూడా ఎక్కువైపోయింది. పావు కేజీ 50 రూపాయలంట అయితే తెచ్చాను. ఇప్పుడైతే పప్పు టమాటా వండాలి, దానికైతే సిద్ధం చేయాలి. ముందుగా పచ్చిమిర్చి టమాటా అయితే ఉల్లిపాయ అయితే కోసుకుందాం. మేము కొంచెం ఘాటు అయితే ఎక్కువ తింటాం, అందుకే మిర్చి కొంచెం ఎక్కువే వేసుకుంటాం. ఈ మధ్య వీడియోస్ చేయడం అయితే కుదరలేదు, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల. అందులో వారానికి ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నా. పప్పు అయితే ఉడికిపోతుంది. అందులో టమాటాస్ కూడా అయితే వేసేసుకున్నా. పప్పు అయితే ఉడికిపోయింది. దాన్ని రుబ్బేసుకుని తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపు దినుసులు అయితే వేసేసుకున్నాం. తాలింపులోకి మేము కరివేపాకు అయితే ఎక్కువగా వేసుకుంటాం. ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర మొత్తం అయితే వేసేసుకున్నాం. తాలింపు అయితే పెట్టేసుకుందాం. పిల్లలైతే ఇష్టంగా తింటారు టమాటా పప్పు. ఇదైతే వండాను. పప్పు అయితే అయిపోయింది. తాలింపు అయితే ఇందులోకి వేసేసుకుందాం. ఒక పక్క రైస్ అయితే అయిపోయింది. టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది మధ్యాహ్నం భోజనంలోకి. ఒక పక్క మా పిల్లలైతే చిచ్చర పిడుగులు. పాప అయితే స్కూల్కి వెళ్ళద్ది, హాలిడేస్ అయితే ఇచ్చేసారు. బాబు వీడికి 3 సంవత్సరాలు, వీడు వెళ్ళడం. ఇద్దరు ఉన్నారంటే గోల గోల, కత్తులతో ఆడుకుంటున్నారు, అస్సలు కుదురుండరు. వీళ్ళని చూసుకోవడం అంటే చాలా కష్టం. కత్తులతో ఆడొద్దారా అంటే కత్తులతోనే ఆడుతున్నారు. లోనకెళ్ళి టీవీ చూడమన్నా కూడా చూడకుండా ఎండలోనే ఆడుతూ ఉంటారు. అయితే అయిపోయింది. పిల్లలకైతే భోజనం పెట్టాలి. నేనైతే మా వారు వచ్చాక తింటాను. ముందుగా అయితే పిల్లలకైతే పెట్టేస్తున్నాను. వీళ్ళు అస్సలు తినరు, ఎక్కువ కళ్ళం చేసేస్తారని కొంచెం లోతు గిన్నెలోనే వేస్తాను ఇద్దరికి. మా బాబు అయితే ఏ కర్రీ వండినా కానీ సూపర్ అని చెప్తాడు, ఏది పెట్టినా వద్దంటాడు, కానీ బాగుందని మాత్రం చెప్తాడు. ఏ కూర ఉన్నా. బాబు కొంచెం కుదురుగానే ఉంటాడు, కానీ పాప అస్సలు కుదురుండవు. పాప ఏది చేస్తే బాబు వచ్చేస్తాడు.
ఇద్దరుని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. ఆ భోజనం కూడా తినరు పూర్తిగా, స్కూల్కి వెళ్ళినా కూడా అంతే. మా పాపను కూర ఎలాగుందమ్మంటే సూపర్ అంటది. తల్లి మనసు బాధ పెట్టకూడదని ఏదైనా కానీ సూపర్ అని చెప్పిద్ది మా పాప అయితే. బాబు కూడా అలాగే చెప్తాడు. పాప అయితే భోజనం తినడానికి కూడా ఆలోచిస్తుంది. స్నాక్స్ తినమంటే ఫాస్ట్ ఫాస్ట్గా తింటది. భోజనం తినడానికి అయితే అస్సలు బాధపడిపోతూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది అలా.
తల్లి తినండి అమ్మా, తినాలి. ఎవరు తింటారో అక్కదయిద్దో ఫస్ట్, ఇదయ్యిద్దో. బాబు తినయ్యా, గబ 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 తిని.
అమ్మ నాడు
ఎవరిదయ్యిద్దో ఫస్ట్, నీ హెల్త్ ఫస్ట్ అయిపోద్ది. తిను బాబు,
అది మత్తతుంది.
తాగు.
మంటుంది.
నిహల్ బాబు తినమ్మా.
నేను కాబట్టి నేను కాబట్టి తినేస్తున్నాను.
తిని.
Yummy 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 yummy.
ఏం కూర అది?
పప్పు బంటే కాడ.
బెండకాయ కూర కాదమ్మా, పప్పు టమాటా.
పప్పు తర్వాత.
బాగుందా?
బండే.
నీకు ఇష్టమేనా?
నా ఇష్టమైన పప్పు పప్పు అవి దాదమ్మా.
అదే ఉల్లిపాయ తినొచ్చు, తినొచ్చు.
అమ్మ
అంత బలం వస్తుంది.
అన్న కండక్ట్.
పిల్లలైతే అన్నం తినేసి పడుకున్నారు. ఇక నేను మా హస్బెండ్ వచ్చాకైతే ఫోన్ చేయాలి. ఆయన అయితే పనికి వెళ్ళారు. కాసేపు అయితే కూర్చున్నాం, రిలాక్స్ అయ్యా.
ఈవినింగ్ స్నాక్స్ అయితే న్యూడిల్స్ అయితే చేస్తున్నాను పిల్లలకి. నేనైతే తిన్నాం, పిల్లలు ఎంతో తినరు కదని ఒక 4 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ ఎందుకని ఇంటి దగ్గరే తయారు చేస్తాను. అందులో ఎగ్ వేస్తే కూడా బాగా తింటారు పిల్లలు, అందుకని ఒక 2 ఎగ్స్ కూడా అందులో వేసుకున్నాను. ఒక పక్క హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాను, ఒక పక్క ఎగ్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఎగ్తో అయితే ఇష్టంగా తింటారని ఎగ్ అయితే వేస్తున్నాను. ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది. లైట్గా కరివేపాకు అయితే వేసుకున్నాను. వాటర్ అయితే కాగిపోయినాయి, అందులోకి ఇప్పి నూడిల్స్ అయితే వేసేసుకున్నాం. అవి కూడా అయితే లైట్గా బాయిల్ అయిపోయినాయి, ఉడికిపోయింది అది కూడా. ఇందులో సరిపడగా సాల్ట్ అయితే వేసుకుని ఈ నూడిల్స్ కూడా అంతే అందులో వేసేసుకున్నా. కొత్తగా నా వీడియోస్ చూసేవారు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. న్యూడిల్స్ అయితే అయిపోయినాయి, పిల్లలిద్దరికైతే పెడుతున్నా. ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టాను. ఈరోజు అయితే న్యూడిల్స్ చేశాను. వాళ్ళకైతే తింటం రాదని చేతితో తీసుకుని తినేస్తున్నారు. కొంచెం మంటకుందని మా బాబు అయితే తినట్లేదు. మా పాపకైతే బాగా నచ్చినట్టుంది, తినేస్తుంది. ఒక పక్క మొక్కలకైతే నీళ్లు పోయాలి. గోంగూర, టమాటా, వంకాయ మొక్కలు అయితే వేసాము. అవైతే చాలా పెద్దవైతే అవి, కాయలైతే ఇంకా కాయలేదు. కానీ ఇక డైలీ ఈవినింగ్ రోజు ఇక వాటికి నీళ్లు పోసుకోవడం, వాటిని శుభ్రం చేయడం సరిపోద్ది.
ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. టమాటా మొక్కలు అయితే ఇంకా చిన్నగానే ఉన్నాయి. మధ్యలో బెండకాయ మొక్కలు కూడా వేసాం కానీ అవి చనిపోయినాయి. వంకాయ మొక్కలు అయితే బాగానే వచ్చినాయి, ఇంకా కాయలు అయితే కాయలేదు. నెంబర్స్ చెప్తున్నాడు.
1, 2, 3, 4, 5,
Thanks for watching friends.
8, 7, 18, 14, 16. నేను ఆపేయా.